ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాయితీ రుణాలపైన కీలక అంశం వెలువడింది. కేంద్ర పథకమైన పీఎం అజయ్ని అనుసంధానించి రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ మహిళలకు 50% లేదా గరిష్టంగా 50,000 రాయితీ కింద రుణాలు అందించాలని నిర్ణయం తీసుకుంది. లక్ష నుంచి 3 లక్షల వరకు కూడా రుణాన్ని తీసుకునే అవకాశం కల్పిస్తుంది. మూడేళ్లలో రాయితీ విడుదలకు కేంద్రం 151 కోట్లు ఇస్తుంది. ప్రస్తుతం 100 రోజుల ప్రణాళికలో భాగంగా 1500 మందికి రుణాలు అందించేలాగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి కూడా నిర్దేశించిన మేర లబ్ధిదారులు ఉండేలా చూస్తున్నారు అధికారులు. మూడేళ్ల పాటు ఆ తర్వాత నిరంతర ప్రక్రియగా కొనసాగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. 50,000 రాయితీ పోను లక్ష నుంచి 3 లక్షల వరకు తీసుకునే రుణంలో మిగతా మొత్తం పైన వడ్డీ భారం లేకుండా చేస్తోంది. దీనికోసం పీఎం అజయ్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే ఉన్నత పథకాన్ని అనుసంధానించాలని నిర్ణయం తీసుకుంది. అంటే రాయితీ పోను మిగతా రుణం మొత్తాన్ని కూడా ఉన్నదాని కింద అందిస్తారు. అయితే ఈ రుణం మొత్తానికి వడ్డీ కూడా ఉండదు. ఈ రుణాలను తీసుకున్న లబ్ధిదారులు నిర్దేశించిన మొత్తాన్ని నెలవారీ వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అంటే లక్ష వరకు తీసుకుంటే 50,000కు రాయితీ పోను మిగతా 50,000 36 నెలల్లో కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రుణాలతో ఆటో కొనేందుకు పథకాన్ని వినియోగించుకుంటే 60 నెలల్లో వాయిదా చెల్లించే వెసులుబాటు కూడా కల్పిస్తుంది. అలాగే వ్యవసాయానికి, చిన్న తరహా కుటీర పరిశ్రమలు, వ్యాపారాల ఏర్పాటుకు దీన్ని వర్తింపచేయాలని నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక గతంలో రాయితీ రుణాలు దుర్వినియోగం అయ్యాయని, తాజాగా అందించే రాయితీ మొత్తాన్ని మొదటే ఇవ్వాలా లేదా నెల వాయిదాల్లో చివరిగా మినహాయించాలా అనే అంశంపైన కసరత్తు జరుగుతూ వస్తోంది. ఎస్సీ లబ్ధిదారుల పేర్లలో ఇతర వర్గాల వారు రాయితీ రుణాలు పొందకుండా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు.